అమ్మ నడు తాము असांखे दादा इहो मिर्च सेरे साईं डबालो इहो अंदरि सफ़्ट बंड పరిస్థితిలో మీద వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగత్తాలి పిల్లలకు కూడా మెయిన్ రోడ్ మీద కూడా లేవు పక్క సందులో ఉన్నాయి మరొక బీసీ నాయకుడు ఏంటంటే కూడా మరి ఇలా కొట్టించుడు కరెక్టే కాదు ఆయన కరెక్ట్ ఉంటుంది అంటే నాకు పోషబువులు ఇంకెక్కువ కట్టిస్తే ఆయన పక్క పెట్టుకోమనండి నేను కట్టిస్తున్నా కదా అలాగే గట్టిగానండి నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు ఆ పార్టీకి రాజీనామా చేయాలి ఎందుకంటే మనం బీసీల మనకు ఒక ఆత్మగౌరవం ఉంది దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆ రోజు భారతదేశంలో ఎవరు విన్నాను మనసు గారే మరి ఎమ్మెల్సీగా రాజ్యసభ ఎమ్మెల్సీగా నేను ఎన్నికైనప్పుడు నిజంగా కూడా అందరూ ఆశ్చర్యపడ్డారు ఇలా అండ్ ఎవరి నామినేషన్ కూడా వేయలే ఏ పార్టీ వేయలే బీజేపీ లేలే వేయలే తెలుగుదేశం లేలే ఎందుకంటే అటువంటి ఉంటే న్యాయం జరుగుతుంది కానీ ఈరోజు నువ్వు నామినేటెడ్ పోస్టులు తీసుకొని వచ్చి కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడితే ఒక బీదలను ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ ఊరుతాం ఈ అధిష్టానం దృష్టి తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తా ఎందుకంటే మరి కంచి చేరు వేసినట్టు మరి ఉంది ఇక్కడ మరి ఇది సమంజసం కాదు ఇక్కడ మేము ఉన్నాం కొండ గురు ఉన్నాడు కొండ సురేఖ ఉన్నాడు కుమ్మార్ ఉన్నాడు మరి అలా అందరం కూడా మరి కరాకండిగా చెప్తున్నాం